హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఏంటి అన్నం తింటున్నారు గిన్నెలు అనుకుంటున్నారా? చూడండి, ఈరోజు అమ్మ చేతి కమ్మనైన ఆవకాయ అనమాట. ఆవకాయ అన్నం తింటున్నాము. అమ్మ ఈరోజు ఆవకాయ పెట్టారు. మెజర్మెంట్స్ పక్కాగా పర్ఫెక్ట్ కొలతలతోటి చెప్తారనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఇస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది, టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉందనమాట. ఆవకాయ మన ఆంధ్ర స్పెషల్ వంటకం కదా, అసలు ఎంత బాగుంటుందో కదా. అమ్మ చేతి కమ్మనైన ఆవకాయని చూద్దాం రండి. ఇవి 12 కాయలు తీసుకున్నామన్నమాట. ఈ 12 కాయల్ని శుభ్రంగా కడిగి తుడిచింది అమ్మ పొడి బట్టతోటి. ఆ తర్వాత చెల్లి ఇలాగ ముక్కలు కొడుతుంది. వాళ్ళిద్దరే కష్టపడ్డారు, అమ్మ చెల్లి ఇద్దరు. అమ్మ మధ్యలోకి కట్ చేస్తే ముక్కలు ముక్కలుగా చెల్లి కట్ చేసింది. చాలా అంటే మనకి ఆవకాయ పెట్టేటప్పుడు మెజర్మెంట్స్ కన్నా ఫస్ట్ పర్ఫెక్ట్గా రావాల్సింది ఏంటంటే ఈ ముక్కలు కొట్టడం అనమాట. ముక్కలు బాగా చక్కగా కొడితే ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీయే. ఇవి వచ్చేసి 2 కిలోల ముక్కలు అయినాయి అనమాట. 2 కిలోల ముక్కలకి ఇవి ఆవాలు మెంతులు కలిసి 100 గ్రాముల ఆవాలు 100 గ్రాముల మెంతులు పొడి చేస్తుంది అమ్మ, ఫ్రై చేస్తుంది అనమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడిపోయేలాగా చేసుకోకూడదంటే ఊరికే చల్లగా చిటపటలాడాలి. ఒక 5 మినిట్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి అని చెప్తుంది అమ్మ. అమ్మే వాయిస్ ఇచ్చారు, కానీ ఒరిజినల్ వాయిస్తో పెడదాం అనుకున్నాను. కానీ కొన్ని సాంగ్స్ అవి డిస్టర్బెన్స్ సౌండ్స్ వచ్చేసరికి ఇక మీకు చూసే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుందని నేను ఆ సౌండ్స్ అంతా మ్యూట్ చేసేసాను, నా వాయిస్ ఇచ్చాను. చూడండి, ముక్కలు పర్ఫెక్ట్గా కొట్టేసింది చెల్లి, కట్ చేసింది అనమాట. నాకైతే రాలేదు, చెల్లే చేశారు. ఎంతో బాగుంటుంది కదా వేడివేడి అన్నంలో మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఆహా అసలు ఎంత కమ్మగా ఉంటుందో కదా. ఇవి ఆవాలైతే ఫ్రై అయిపోయాయి. తర్వాత మెంతులు ఫ్రై చేస్తుంది అమ్మ. మెంతులు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది కూడా 100 గ్రాములే ఈక్వల్గా తీసుకోవాలి. ఆ తర్వాత ఇది రాళ్ల ఉప్పు, ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ ఫ్రై చేసుకొని ఆ తర్వాత దీన్ని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఆవకాయలో కలుపుకునేటప్పుడు దీన్ని కొలతగా చేసుకోవచ్చు అనమాట. అందుకని ముందుగా కొంచెం ఫ్రై చేస్తున్నారు. ఇలా చేస్తే ఉప్పులో ఉండే తేమంతా పోతుంది అనమాట. సో అందుకని ఫ్రై చేస్తుంది అమ్మ. ఆ తర్వాత దీన్ని ముక్క బాగా 2 డేస్ ఉప్పు కారం నూనెలో ఇదంతా అబ్జర్వ్ చేశాక అప్పుడైనా సరే మనకి ఒకవేళ ఏమైనా సరిపోలేదంటే ఉప్పు కారం అలాంటివి కలుపుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు చిన్నుల్లిపాయలు ఇలాగ పైన ఉండే స్కిన్ అంతా తీసేయాలి. ఆ గర్భాలు అంటారంట, ఆ గర్భాలంతా తీసేయాలి, నీట్గా చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఇదివరకు అయితే జాడీలు అవైలబుల్గా ఉండేవి. అప్పుడు నా చిన్నతనంలో అయితే అమ్మ చాలా పచ్చళ్ళు పట్టేవాళ్ళు. అప్పుడు ఆ జాడీలో పెట్టేది. కానీ ఇప్పుడు అన్నీ పగిలిపోయాయి, లేవు. ఇక సో మనకి పెరుగు బకెట్లు అవి వస్తున్నాయి కదా, దాంట్లోనే పెట్టుకుంటున్నాము. ఇక అన్నీ మిక్సీ పట్టేసింది. ఇది ఆవు పిండి మెంతి పిండి కలిపి మిక్సీ పట్టి ఒకే దాంట్లో పోసేసింది. ఎందుకంటే ఈక్వల్గా తీసుకుంటున్నాం కదా, అందుకనేసి ఒకేసారి ఒకే గిన్నెలో పోసేసింది ఆవు పిండి మెంతిపిండి. ఇక రాక్ సాల్ట్ కూడా మిక్సీ పట్టేసింది. మనం ముక్కల్లో కలుపుకునేటప్పుడు దీన్ని కొలతగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? నూనె కూడా బాగా పైకి తేలాలి. ఫస్ట్ అయితే వేరుశనగ నూనె 1 కిలో తీసుకుంది అమ్మ. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ ఆగి పైన మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి వేరుశనగ నూనె అని చెప్పింది. ఇప్పుడు కారం అనమాట. ఇది మనం హోమ్ మేడ్ కారం కాదు, కొనుక్కొచ్చాము. ఇది ఇక కారం పట్టే టైం లేదు, సో అందుకనేసి కొనుక్కొచ్చామన్నమాట పచ్చళ్ళ కారం. మీకు నోరూరుతుంది కదా ఈ పచ్చడి ఎప్పుడెప్పుడు తినాలనేసి. నాకైతే ఇంకా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చూడండి కొలత, ఈ గిన్నెతో 2 గిన్నెలు అయ్యాయి, అంటే 2 కిలోలు ముక్కలు అనమాట. 2 కిలోల ముక్కలకి 100 గ్రాముల ఆవపిండి, 100 గ్రాముల మెంతిపిండి, తర్వాత ఉప్పు కారం చెప్తారు అమ్మ. చూడండి మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ అనమాట, పక్కా కొలతలతోటి అమ్మ చూపిస్తున్నారు. పెద్దవాళ్ళైతే వాళ్ళకి బాగా అనుభవంతో చేస్తారు కదా, చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. ఇప్పటివరకు వీడియో చూసారు కదా, లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇక ముక్కలన్నీ కొలత అయిపోయింది. ఇప్పుడు ఈ ఆవపిండి మెంతిపిండి కూడా కొలతగా వేస్తుంది అనమాట. ఏదైతే ఒకే గ్లాస్తో వేసుకోవాలి. 4 గ్లాసులు అయింది, 2 కలిపేసింది అనమాట. ఆవపిండి మెంతిపిండి మొత్తం కలిపేసింది. సో 4 గ్లాసులు అయింది మొత్తం. చూస్తున్నారు కదా, 4 గ్లాసులు అయింది. ఇప్పుడు ఇది అయినాక ఇక పక్కన పెట్టేసి సాల్ట్ కూడా కలుపుకోవాలి. సాల్ట్ కలుపుతుంది చూడు చెల్లి. 2, ఆ తర్వాత 3, 4. Easy method. ఎవరైనా వంట చేయడం రాని వాళ్ళు అయినా సరే, పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇలాగా అమ్మ చేతి కమ్మనైన ఆవకాయ అమ్మలు పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం అనమాట. కారం కూడా చూడండి కట్ చేసి ఇలాగ వేస్తుంది.
మనకు హోమ్ మేడ్ కారం అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఇక టైం లేదు. సో అందుకనేసి చూడండి 2 గ్లాసులు, ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు 2 అయినాయి, 3, తర్వాత 4 గ్లాసులు వేసింది. ఇప్పుడైతే మనకి పెట్టిన వెంటనే కొంచెం చప్పగా అనిపిస్తుంది, కానీ ఒక 2 డేస్ అయినాక చూడండి, అప్పుడైతే ఆవకాయ ముక్కకి బాగా ఉప్పు కారం పట్టుతుంది. సో ఇక అప్పుడు టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇక పసుపు లేనిది మనకి ఏ ఇంగ్రీడియంట్ కంప్లీట్ అవ్వదన్నమాట. పసుపు ఆరోగ్యానికి మంచిది కాబట్టి <clears throat> తప్పకుండా వేయాలి. ఇక బాగా ముక్కలకి ఈ ఉప్పు కారం ఇవన్నీ పట్టేలాగా బాగా కిందకి పైకి కలుపుకోవాలి. అందుకని ఇలాంటి వెడల్పాటి గిన్నెలు తీసుకోవాలన్నమాట. ఇక వేరుశనగ నూనె కిలో ప్యాకెట్ అయితే పోస్తుంది ఫస్టు. తర్వాత నెక్స్ట్ డే అయినా సరే మనం ఇంకొంచెం కలుపుకోవాలి, ఇంకా హాఫ్ కిలో వరకు పడుతుందంట. ఇప్పటికైతే ఇది మొత్తం ఈ ముక్కలకే సరిపోయింది, ఇంకా పైన మనకి తేలాలి, అందుకనేసి ఇంకో హాఫ్ కిలో మళ్ళీ కలుపుదాము అని చెప్పింది అమ్మ. ఇక ఈ ఆయిల్ కూడా బాగా కలిసేలాగా మొత్తం పోసింది. ఇంకొంచెం మిగిలిచ్చి దీంట్లో ఎండుమిర్చి, ఆ తర్వాత చిన్నుల్లిపాయలు, గార్లిక్ స్కిన్ తీసి పెట్టాం కదా, అవి కాగబెట్టి పొయ్యాలన్నమాట ఇందులో. అందుకనేసి ఆ బాండీలో పోస్తుంది. ఇలాగ బాగా కిందికి పైకి కలపాలి. ఇక కొంచెం నూనెలో చిన్నుల్లిపాయలు, నూనె కాగింది కదా, ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే చిన్నుల్లిపాయలు వేయాలి, లేదంటే అవి చిటపట పగులుతాయంట. సో అందుకనేసి అందులో వేసి గార్లిక్ని మూత పెట్టుకోవాలి. అమ్మ కలిపింది కదా, అవి కాగిన తర్వాత స్టవ్ ఆపేసి దూరంగా ఉండి వేస్తుంది. వేసి చూడండి, స్టవ్ ఆపేసాం కదా, వేసిన తర్వాత మూత పెట్టేసేయాలన్నమాట. ఇక లేదంటే అవి చిటపట్లాడి పగులుతాయి, చిదమం కదా మనం, అందుకనేసి అనమాట. చిదమకూడదు, అవి అలాగే వేసేయాలి. ఈ పచ్చళ్ళలో ఊరిన బాగా ఇది మెల్ట్ అవుతుంది కదా చిన్నుల్లిపాయ, తినేటప్పుడు అసలు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా అన్నంలో తింటుంటే. ఇంకా ఎన్నైనా వేసుకోవచ్చు. ఈ చిన్నుల్లిపాయలు కూడా ఒక 150 గ్రాములు అనమాట. 150 గ్రాముల చిన్నుల్లిపాయలు లేదా 200 అంటే అమ్మ చెప్తున్నారు, 200 గ్రాముల చిన్నుల్లిపాయలు.
తీసుకున్నాము. ఎన్నైనా వేయచ్చండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. చిన్నుల్లిపాయలు ఇంత కొలతమని ఏం లేదు, పావు కిలో వరకైనా వేసుకోవచ్చు అంట. మేమైతే 200 గ్రాములు వేసామన్నమాట. ఇక అంతా కలిసిపోయింది. నాకైతే నోరూరుతుంది, ఆహా ఎప్పుడెప్పుడు తినాలని. ఆయిల్ కూడా బాగా కరెక్ట్గా సరిపోయింది, కానీ ఇంకొంచెం కలపాలంట, ఇంకొక హాఫ్ కిలో వరకు. ఇప్పుడు ఇది చెల్లి కోసం అనమాట ఈ పచ్చడి, అందుకని ఆ బకెట్లో పెడుతుంది అమ్మ. రేపు ఉదయం అయినా సరే నువ్వు ఒక హాఫ్ కిలో ఆయిల్ కలుపు అని చెప్తుంది అమ్మ. ఇక ఈ గిన్నెలో ఇప్పుడు మాకు అమ్మ అన్నం కలిపి పెడతారు చూడండి. ఆహా, అమ్మ చేతి గోరు ముద్దలు అనమాట, నోరూరుతూ ఉందనమాట. చాలా టేస్టీగా ఉంది. మీకు ఎంతమంది తింటారు ఇలాగ చెప్పండి. మనం ఊరగాయ పెట్టిన తర్వాత అదే గిన్నెలో వేడి వేడి అన్నం కలుపుకొని తింటూ ఉంటే అస్సలు ఎంత టేస్టీగా ఉంటుందో. అది అమ్మ చేతికి కమ్మనైన గోరు ముద్దలు ఇంకా టేస్టీగా ఉంటాయి కదా. Thank you అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, పచ్చళ్ళు, రెసిపీస్, వ్లాగ్స్ మన ఛానల్లో చాలా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. కావాలా మీకు కూడా చూడండి, అమ్మ పెడుతుంది ముద్ద, తీసుకోండి మీరు కూడా, ఓకేనా? బాగా ఆకలేసి చూడగానే తినాలనిపించింది అనమాట. చెల్లికి నోట్లో పెడుతుంది, నేను వీడియో తీస్తుంటే నేను చేతిలో పెట్టించుకున్నాను. ఎన్ని ముద్దలైనా అమ్మ చేతితోటి, అవును కదా. ఇక లాస్ట్లో అమ్మను కూడా తినమన్నాము, మీరు కూడా తినండి అని చెప్పాము. అమ్మ కూడా తింటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ ముద్ద, నెయ్యి, ఆహా చాలా టేస్ట్ అనమాట. Thank you అండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తారు. మీ నాగమణి శంకర్ సైనింగా. బాయ్ అండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కింద లైక్ తంబు ఉంటుందన్నమాట, ఆ తంబ్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీకు లైక్ వస్తుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, లైక్ చేయండి, ఓకేనా? ఉంటానండి. Thank you, bye.